మరికొన్ని గంటల్లో మైకులు మూగబోనున్నాయి. ప్రచార హోరుకు తెరపడనుంది. పోటాపోటీగా పార్టీల నేతలు ఓట్ల వేట సాగిస్తున్నారు. హామీల వర్షంతో పాటు ప్రత్యర్థులపై ఘాటు విమర్శలు, ఆరోపణలతో విరుచుకుపడుతున్నారు. ఇవాళ చివరి రోజు కావడంతో ప్రచారాన్ని మరింత వేగవంతం చేస్తున్నారు నేతలు.
ప్రచారానికి మిగిలింది ఇంకా కొన్ని గంటలే. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకే ఎన్నికల ప్రచార గడువు మిగిలి ఉండడంతో పార్టీల అభ్యర్థులు, నేతలు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. వీలైనంత ఎక్కువ మంది ప్రజల్ని కలిసేలా షెడ్యూల్ పెట్టుకున్నారు. ఇప్పటికే ప్రచార సభలు, ర్యాలీలు, రోడ్ షోలతో హోరెత్తిస్తున్నారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. వరాల జల్లులు కురిపిస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం ఏడు విడతల్లో పోలింగ్ జరగనుండగా తెలంగాణలోని పదిహేడు లోక్సభ స్థానాలకు, ఏపీలో నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఈ నెల పదకొండున తొలి విడతలో ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణలో పదిహేడు స్థానాలకు గాను మొత్తం నాలుగు వందల నలభై మూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఒక్క నిజామాబాద్ నుంచి నూట ఎనభై ఐదు మంది బరిలో ఉన్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలు ప్రచారం ముమ్మరం చేశాయి. ప్రత్యర్థులపై విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతున్నారు. తెలంగాణలో ప్రధానంగా పార్టీల అగ్రనేతలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. హెలికాప్టర్లో నియోజకవర్గాల్లో సభలను చుట్టేస్తున్నారు కేసీఆర్. రోడ్డు షోలతో అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహిస్తున్నారు కేటీఆర్. అటు ఏపీలోనూ చంద్రబాబు అలుపెరగకుండా సభలు, రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్, జనసేనాని పవన్ రోజు వీలైనంత ఎక్కువగా నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. ఏపీలో కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు కూడా ప్రచారంలో జోరు చూపిస్తున్నారు. ఇవాళ్టితో ప్రచార పర్వం ముగియనుండటంతో సాయంత్రం ఆరు గంటల నుంచి మద్యం విక్రయాలపై నిషేధం విధించారు అధికారులు. పోలింగ్ జరిగే పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు నిషేధం ఉంటుందని స్పష్టం చేశారు. డ్రైడే పాటించని మద్యం దుకాణాలపై కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు.